హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం ముందు రోజు మేము చేసుకునే పనులు, అలాగే వరలక్ష్మి వ్రతానికి షాపింగ్ ఏం చేసామనేది వీడియోలో చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. వరలక్ష్మి వ్రతానికి అయితే పని అంతా కూడా కంప్లీట్ చేసేసామండి. ఇంక సామాన్లు, బట్టలు అన్నీ ఉతికేసాము. ఇంకా గుమ్మానికి కట్టిన పూల దండలు, అలాగే టెడ్డీ బేర్స్, ఒక మడత మంచం గుడ్డ అయితే ఉందండి. ఇంకా అవన్నీ కూడా ఇంకా రేపు అయితే కొంచెం కదా, ఈరోజే మొత్తం కంప్లీట్ అయితే చేసేసాము శుభ్రం చేయడం అనేది. ఇంకా పువ్వుల దండలు అయితే ఇంకా సర్ఫ్లో వేసి కొంచెం బాగా సబ్బు పెట్టేసి ఒక కొంచెంసేపు అయితే ఉంచానండి. ఎక్కువ వాష్ చేసినా కూడా పువ్వులు అయితే ఊడిపోతాయి. ఇంకా ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసి ఇంకా టెడ్డీ బేర్లు కూడా నానబెట్టేసానండి. ఇంకా అలాగే షాపింగ్ కూడా వెళ్ళాలండి. రేపు కావాల్సిన పూజకి సంబంధించింది, అలాగే రూపు, లక్ష్మీదేవి రూపు, ఇంకా చీర ఇవన్నీ ఉంటాయి కదండి, అమ్మవారికి కావాల్సినవి అన్ని సామాన్లు అవన్నీ కూడా పట్టుకొద్దామని ఇంకా అమ్మ నేనైతే జగ్గంపేట వెళ్ళాలండి షాపింగ్కి. ఇంకా బట్టలన్నీ కూడా ఇలాగైతే ఉతికేస్తున్నాను. ముందు బట్టల పని అయిపోతే ఇంకా ఒక పని అయితే అయిపోతుందండి. చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది బట్టలు అనేది. చాలా ఎక్కువ బట్టలు అయితే వచ్చి పట్టుకెళ్ళాము. ఇంకా బట్టలన్నీ కూడా ఇలాగైతే ఎండేసేస్తున్నానండి. ఇంకా షాపింగ్ కూడా వెళ్ళాలి. ఇంక మధ్యాహ్నం నుంచి వెళ్తామండి. ఇంకా ఆడవాళ్ళ షాపింగ్ అయితే మినిమం ఒక మూడు గంటల దాకా అవుతుంది కదండి. ఒక చాలామంది ఇంకా టైం పడుతుంది. ఇంకా షా బట్టల షాపింగు, అలాగే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాలి, అలాగే రూపు కొనాలి, ఇంకా చాలా వర్క్ ఉంటుంది కదా. ఇంక మధ్యాహ్నం అయితే తాపీగా చేసుకోవచ్చు అని ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వెళ్తున్నామండి. ఇంకా బట్టలన్నీ కూడా ఎండేసేసి రేపు కుడుములు అయితే వండుతాం కదండి. బియ్యం అయితే కడిగి అయితే ఎండబెట్టేస్తున్నానండి. ఇంకా అమ్మ అయితే ఇంకా అన్నం అయితే వండేసిందండి. ఇంకా కూర అయితే క్యాప్సికమ్ వండుదామని ఇంకా ఇలాగైతే కోస్తున్నాను. ఇంకా ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం ఈ ఆర్భాటాలు, అంగులు ఆర్భాటాలు, ఈ హడావుడి లేకుండా చాలా సింపుల్గా అయితే చేసుకుంటాము. ఇప్పుడు యూట్యూబ్లో అందరూ కూడా అమ్మవారిని పెట్టడం, అలా పెట్టడం అయినా చూపిస్తున్నారు. మేము నా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే కలసం పెట్టినే పెట్టుకునే పూజ అయితే చేసుకుందండి. మేము అదే పాటిస్తాము, ఆనవాయితీగా వచ్చేసింది. ఇప్పుడు అలా చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు కదా, మనము చేసుకోవాలి ఎందుకా అని మేమైతే పెట్టుకోమండి. మేము ఎలా చేసుకున్నామో నా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఎలా చేసిందో అలాగే మేము కూడా చేసుకుంటాము. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో కొడుతుంటే వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, అమ్మవారిని పెట్టుకోవాలి, అలా పెట్టుకోవాలని చెప్తున్నారు. అవన్నీ కూడా నమ్మకండి. మీరు ఎప్పుడు ఎప్పుడు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకోండి. వాళ్ళు చెప్పారని అలా చేసుకుంటే అది అది కరెక్ట్ కాదండి.
ఇంకా ఇలాగైతే కోసేసాను. ఇంకా క్యాప్సికమ్ అయితే కోసేసానండి. కూరలోకి జీలకర్ర అయితే నూరుతున్నాను అనమాట సందుకాల్లోని. ఇంకా అల్లం పేస్ట్ అలాంటివి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, స్టోర్ చేసుకుంటారు ఎక్కువగాని. అలా చేసుకోవడం చాలా మంచిది కాదండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుని అల్లం పేస్ట్ వేసుకోవడం నెల నెల అని ఎక్కువగా అల్లం వెల్లుల్లి అవన్నీ వేసుకుని ఒక పెద్ద బాక్స్ నిండా పెట్టేసుకుంటారు ఫ్రిడ్జ్లోని. అలాగ అస్సలు మంచిది కాదండి. మేమైతే ఎప్పటికప్పుడే నూరుకుంటాము. ఇంకా భోజనం అయితే చేసేసి ఇంకా జగ్గన్నపేట అయితే వచ్చామండి. ముందుగా అయితే బంగారం కొట్టులోకి వెళ్ళాము. ఇంకా రూపు అయితే తీసుకున్నామండి. అక్క కూడా మేమే అక్క అయితే కొనమందండి. ఇంకా అక్కకి అమ్మకి అయితే కొ తీసుకున్నాము రూపులు, రెండు రూపులు. నేనైతే ఇంక మా ఇంటికాడ అయితే చేసుకుంటానండి. నాకు ఇది మూడో సంవత్సరము పెళ్ళయ్యి. ఇంకా మా ఆయన గారైనా వచ్చాక ఇంకా వచ్చే సంవత్సరం అయితే చేసుకుందామని ఇంకా అమ్మ అమ్మ దగ్గర ఇంకా చీర పెట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇలాంటి విగ్రహాలు అయితే పెట్టి అమ్మవారిని అయితే పెట్టుకుంటున్నారు. చాలామంది కొనుక్కుంటున్నారండి షాప్లోని. మాకైతే అలవాటు లేదు కదా, నేనైతే తీసుకోలేదండి. మాకైతే ఆనవాయితీ లేదండి. ఆనవాయితీ అంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా అమ్మ అయితే కలసం పెట్టి చేసేదండి. ఇంకా అదే ఇంకా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎవరో చేస్తున్నారు మనము చేసుకోవాలని నాకైతే అనిపించట్లేదు. ఇంకా చాలామంది అయితే తీసుకుంటున్నారండి. అయితే two fifty, one fifty, one hundred అలా ఉందండి. వన్ ట్వంటీ అలా ఉంది. ఇవి అయితే చిన్న చిన్నవి వన్ థర్టీ ఉంది. ఆ పెద్దవి అయితే టూ హండ్రెడ్ అలా ఉన్నాయండి. ఇంక షాప్ అంతా కూడా చూపిస్తున్నాను. ఫ్యాన్సీ స్టోరు, ఇంకా అమ్మవారికి కావాల్సిన టెలికాం సీసా, కాటి బర్ని, ఇంకా చ కొన్ని వస్తువులు అయినా ఉన్నాయండి. గాజులు అవన్నీ తీసుకోవడానికి అయితే షాప్కి వచ్చాము. మేము ఏమేమి తీసుకున్నామో మీకు అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ స్టోరీ అయితే తీసుకున్నామండి. గాజులు, స్టిక్కర్ బ్యాట్లు అవన్నీ. ఇంకా చీరలు అయితే అమ్మకి, నాకు, అక్కకు కూడా తీసుకున్నాము. ఇంకా అక్క అయితే అచ్చి పట్టుకెళ్తుంది. ఈ చీర వచ్చేసి అమ్మకండి. చాలా సింపుల్గా ఉంది, బాగుంది. ఇంకా అమ్మది అక్కది ఒకే టైప్లో ఉంది. చాలా స్మూత్గా ఉంది. నేను కూడా అదే తీసేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా మా అమ్మాయి బర్త్డే వస్తుందండి నెక్స్ట్ మంత్, ఇంకా అప్పుడు కట్టుకుందాము, కొంచెం మంచిది కొనుక్కున్నానండి నేను. ఇప్పుడు ఇయే మోడల్ కదండి, ఏ షాప్లోకి వెళ్ళినా ఇయే చూపిస్తున్నారు. నాకైతే కలర్ లేదండి, అందుకే కలర్ అయితే తీసుకున్నాను. బ్లూ కలర్ మీద జాకెట్ అయితే మెరూన్ వచ్చింది. చాలా సింపుల్గా ఉంది. స్టోన్ వచ్చింది, స్టే చీర అంతా కూడా స్టోన్ వచ్చి అంచు అయితే వర్క్ వచ్చిందండి. బాగుంది. వర్క్ కాదు కానీ అది ఎంబ్రాయిడింగ్ కింద బాగుందండి. ఇప్పుడు ఇదే మోడల్ కదా. ఇంకా అమ్మది అక్కది కూడా చాలా సింపుల్గా ఉంది. నిజంగా అలాంటిది తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా మా అమ్మాయి బర్త్డే కోసం అయితే ఇదైతే తీసుకున్నాను. ఇంకా గాజులు, అమ్మవారికి పెట్టవలసిన గాజులు ఇంకా అవన్నీ కూడా తీసుకున్నానండి. అలాగే అమ్మ అయితే నల్లపూసలు, అమ్మవారికి నల్లపూసలు, ఇంకా పత్తి దారం అంత, అలాగే గంధం డబ్బా, టెలికాం సెస్స, కాటిక భరణి ఇవన్నీ కూడా తీసుకుందండి.
ఇంకా రూపులు అక్కకోటి అమ్మకోటి అండి రూపులు. ఇంకోండి అక్కదైతే ఈ రూపు. బంగారం చాలా రేట్ ఎక్కువైపోయిందండి. ఒక్కోటి అయితే పదిహేను వందలు పడ్డది. చిన్న చిన్నవి లేదండి, పెద్ద పెద్దవి అయితే తీసుకోలేదు. ఒక్కో రూపు వచ్చేసి పదిహేను వందలు పడ్డది. ఇంకా ప్రతి సంవత్సరం కూడా అమ్మ అయితే ఇలా పెట్టుకుంటుందండి. రూపు అయితే కంపల్సరీ పెట్టుకుంటుంది అమ్మవారిది. అమ్మ దగ్గర ఎప్పుడో చాలా ఉన్నాయండి రూపులు, ఎప్పటి నుంచో పెట్టుకుంటుంది అలాంటివి. ఇంకా అక్కకి అమ్మకైతే తీసుకున్నాము. షాపింగ్ అయితే ఇలాగైతే చేసేసామండి. నల్ల పూసలు అలాగే ఒక టవల్ కూడా తీసుకుంటామండి. వైట్ టవల్ కూడా తీసుకున్నాము. ఇంకా రేపు కట్టుకోవాల్సింది చీరకైతే నేను ముందే ఇస్త్రీ చేసుకుంటానండి. రేపు అప్పుడప్పుడు కట్టుకోవాలంటే చాలా కష్టమైపోతుంది నాకైతేని. అది పట్టు చీర కదండి, చాలా టైం పట్టేస్తుంది. ఇది వచ్చేసి నా పెళ్లి చీర అండి, నా పట్టు చీర. ఇంకా ఇలాంటి టైంకే కట్టుకోవాలి కదండి, వరలక్ష్మి వ్రతానికి కట్టుకోవాలి ఇలాంటి చీరలు అనేది. ఇంకా ఇస్త్రీ చేసుకుందాం కదా అని తీస్తున్నాను. చాలా కొంచెం బరువుగానే ఉంటుందండి. అందులోకి జాకెట్ ముక్క కూడా ఉందండి చీరలోని. నాకు వేరుగా ఇచ్చాడు, మళ్ళీ చీరలో కూడా ఉందండి జాకెట్ ముక్క. అదైతే కంప్యూటర్ వర్క్ అయితే చేయించారండి మా ఆయన గారు జాకెట్కి. ఇదైతే పైటంచు. ఇంక ఇక్కడ నుంచి అయితే ముందు మనకి ఎన్ని కావాల్సినవి అన్నీ తీసేసుకుని ఇస్త్రీ అయితే పెట్టుకుంటున్నానండి ముందుగాని. లేకపోతే అసలు టైం అంతా దీనికే పట్టేస్తుంది, నాకు అసలు ఇంకా కష్టమైపోతుంది, సరిగ్గా రాదు. ముందైతే ఇలా పెట్టేసుకుని కుర్చీలు ఇస్త్రీ అయితే చేసేస్తానండి. ఇంకో ఇలాగైతే మనకి ఎన్ని కావాల్సిన అన్నీ సమానంగా తీసేసుకుంటాను. నాకు ఎలా వచ్చింది యూట్యూబ్లోనే చూసానండి, ఒకసారి యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మరీ అంత ఏమి ఎక్కువ రాదులేండి, ఏదో మామూలుగా చేసుకుంటాను. నేను ఎప్పుడు పట్టు చీర కట్టుకున్నా ముందు రోజే ఇలా చేసుకుంటాను, ముందు రోజే ఇలా చేసుకుని ఉంచుకుంటాను ప్రతిసారి కూడాని. ఇలాగైతే కుర్చీలు అయితే పెట్టేసుకుంటానండి. ఇంకా సమానంగా అయితే కుర్చీలు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఇస్త్రీ అయితే చేస్తున్నాను. పట్టు చీర చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆయిల్ అయితే ఉండకూడదండి. ఇస్త్రీ పెట్టి కొంచెం లోయలో పెట్టుకోవాలి. లో పెట్టుకుని అయితే ఇస్త్రీ చేసుకోవాలి. గమ్మున పట్టు చీర కదండి, కొంచెం కాలినా కూడా నాశనం అయిపోద్ది ఇంక చీర అంతా కూడా. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇలాగైతే కుర్చీలు అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అయితే కొంచెం పినీసి పెట్టుకోవాలి. ఎదర ఒక పినీస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మామూలుగా అయితే ఇంకా ఇస్త్రీ చేసేస్తాను. మనం కట్టుకున్నప్పుడు కూడా మంచిగా ఉంటుందండి, ఇంకా నైస్గా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అవన్నీ కూడా సమానంగా పెట్టేసుకుని ఇస్త్రీ అయితే చేసుకుంటున్నాను ఇలాగా.
ఇంకా మొత్తం కూడా మనకి ఎంత కావాల్సిందో అంత అయితే పెట్టేసుకుంటున్నానండి. మొత్తం కూడా కొంచెం ఇలా జరుపుకుని మొత్తం మంచిగా మడత పెట్టుకుని ఇస్త్రీ అయితే చేసుకుంటున్నాను. మీరు ఏ ఏ పండగ వచ్చినా ముందు ఇలా ఇస్త్రీ చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. చాలామంది ఇలాగే చేస్తారండి. ముందు ఇస్త్రీ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ రోజు కట్టుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఎంత పైట అంచు అవసరమో అంత కూడా నేను ఇస్త్రీ అయితే ఇలా చేస్తానండి ముందుగాని. ఇది మడతెట్టడం కూడా చాలా కష్టం అయిపోయిందండి, అసలు అనగట్లేదు. మొత్తం ఫ్రిల్స్ కింద అయితే మంచిగా సమానంగా అయితే పెట్టుకుంటున్నానండి. సమానంగా పెట్టుకుని ఇస్త్రీ అయితే చేసేసుకుంటున్నాను. నేను ఎంత కావాలో అంత అయితే చేసుకుని కొంచెం ఎదరికి జరిపేసి మనకి ఎదర వస్తుంది కదండి కొంచెం, అదైతే ఫ్రిల్స్ కింద తీసి కొంచెం ఇలాగైతే నైస్ చేసుకుంటున్నాను. ఎదరు కూడా బాగా ఉంటుంది. ఇలాగైతే చేసేస్తున్నాను. ఎదర వస్తుంది కదండి, ఎదరికైతే ఇలా సమానంగా చేసేసుకుని ఒక పిన్నిస్ అయితే పెట్టుకుంటున్నాను. రేపు పొద్దున్న కట్టుకున్నప్పుడు అయితే తీసుకుంటానండి. ఫ్రిల్స్ అనేది అలాగే ఉంటాయి కదలకుండాని. చీరలు అంత కట్టుకోవడం అంత సరిగ్గా రాని వాళ్ళు ఇలాగైతే ట్రై చేయాలండి పట్టు చీరలు కట్టుకున్నప్పుడు. ఇంకా మొత్తం కూడా ఇలాగైతే ఇస్త్రీ అయితే చేసేసాను. ఇంకా తర్వాత అయితే కుర్చీలండి. మనం ఎంత కావాలో ఎదర ఎంత తీసుకుంటామో అక్కడైతే పినిస్ పెట్టేశానండి. ఇంకా తర్వాత మనకి ఎంత కావాలో అంత తీసుకుని పినిస్ అయితే పెట్టేసుకున్నానండి. అక్కడ దాకా పినిస్ పెట్టేశాను. ఇంకా అక్కడ నుంచి అయితే కుర్చీలు వస్తాయండి. ఇంకా కుర్చీలు అయితే పెట్టేసి ఇంక ఇస్త్రీ అయితే చేసేయాలి. మొత్తం కుర్చీలు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను.
ఇంకా కుర్చీలన్నీ కూడా సమానంగా అయితే తీసేసుకుని ఇంకా మొత్తం కూడా కింద పైన కూడా మనకి ఎన్ని కుర్చీలు వస్తాయి అన్నీ కూడా సమానంగా చేసుకున్నానండి. పైన కింద కూడా పినిస్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా పైన కింద పినిస్ పెట్టేసుకుని ఇంక ఇస్త్రీ అయితే చేసుకోవాలండి. కుర్చీలు కూడా చాలా నైస్గా మంచిగా కనిపిస్తాయి మనం కట్టుకున్నప్పుడు ఇలా చేసుకుంటే.
ఇంకోండి పైన కూడా పినిస్ అయితే పెట్టేశాను. ఇంకా కుర్చీలు కూడా పెట్టేశానండి. కుర్చీలు కూడా ఇస్త్రీ చేసేసి ఇంక ఇలాగైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ అయితే ఇంకా మడత పెట్టేశానండి. చీర ఇస్త్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత కూడా మా చెల్లి కట్టుకున్న చీర కూడా ఇస్త్రీ అయితే ఇలాగే చేసేసాను. ఇంకా సామాన్లు అయితే తోమాలండి, పూజగడి సామాన్లు ఇంకా చాలా పని ఉంది. ఇంకా తర్వాత పూజగడికి సంబంధించిన పళ్ళు అవన్నీ మనకి ఏం కావాలో అవన్నీ కూడా మా నాన్నగారు అయితే పట్టుకొచ్చారండి. అవన్నీ కూడా చూపిస్తాను, కట్టుపళ్ళు ఇంకేమేమి కావాలా అనేది. ఇంక ఇలా అయితే మంచిగా నాకు అంతగా రాదు కానీ మనకి ఎలా కట్టుకో నాకు ఈజీగా అనిపిస్తే అలా కట్టుకున్నానండి. ఏదో చేసుకున్నాను, ఇస్త్రీ ఏదో ఏదోలా చేసుకున్నాను. అంత ఏమీ రాదులేండి, నాకు వచ్చేంతలో నేనైతే చేసుకున్నాను ఇలాగైతేని. మనం రేపు కట్టుకున్నప్పుడు పినిసులు తీసేసుకుని ఇంకా మంచిగా అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంకా పినిస్ పెట్టుకుంటే సరిపోతుంది ఇంక బయట అంచుకైతేని. ఇంక ఇలా అయితే చేసేసాను. ఒకసారి అయితే పైన ఇస్త్రీ చేసేసి ఇంకా కవర్లో పెట్టేసి పెట్టేసుకున్నానండి. ఇంకా పూజకి సంబంధించిన పళ్ళు ఇవన్నీ కూడా పట్టుకొచ్చారండి. ఇంకా అరటిపళ్ళు, ఇంకా వాయినం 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 ఇవ్వడానికి అయితే అరటిపళ్ళు ఎక్కువ అయితే పట్టుకొచ్చారండి. ఇంకా ఇంకా వత్తులు, అగరొత్తులు, ఇంకా పూజకి ఏం కావాలో అవన్నీ పట్టుకొచ్చారు. ఇంకా బెల్లము నైవేద్యాలు వండడానికి అయితేని, ఇంకా పులిహోర చేయడానికి ఆవాలు, ఇంకా పల్లీలు ఇవన్నీ కూడా పట్టుకొచ్చారు. ఇంకా అలాగే మేము పాలీలు కూడా కడతామండి. పాలీలకి జాంకాయలు, ఇంకా అన్ని రకాలైతే పళ్ళు తెచ్చారు. మొక్కజొన్న పొత్తులు, యాపిల్కాయలు, ఇంకా నారింజకాయలు, ఇంకా అవన్నీ కూడా పట్టుకొచ్చారండి. ఇంకా గోరింటాకు కూడా మా చెల్లి అయితే రుబ్బిందండి. ఇంకా అదైతే పెట్టుకోవాలి. ఇంకా పిండి కూడా ఆడించుకొచ్చేసారండి. ఇంకా బియ్యం పిండి అయితేని, ఇంకా కుడుములు అవన్నీ వండడానికి, తాలికలు అవన్నీ వండడానికి అండి పిండి అయితేని. ఇంకా సాయంత్రం అయితే ఇంకా గోరింటాకు అయితే మా అమ్మాయి అయితే పడుకుందండి. మామూలుగా అయితే పెట్టించుకోదండి అస్సలు. ఇంకా మొన్న ఆషాఢంలో కూడా అస్సలు పెట్టించుకోలేదు. ఇంకా పడుకుంది కదా అని అప్పచ్చి అయితే పెట్టేసేసాను. ఇంకా కాలుకి కూడా పెట్టేశానండి. ఇంకా లెగిసిందండి, కొంచెంసేపటికి అయితే లెగిసిపోయింది. లెగిసి ఇంక తీస్తావా లేదా అని ఎంత చిరాకు తెప్పించింది అనుకోండి. ఇంక ఇక్కడైతే మా చెల్లి అయితే పెట్టుకుంటుంది గోరింటాకు అయితేని. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.